Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకి అందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ కృప ఆకాశమునంటుచున్నది. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి కీర్తనలు ముప్పై ఆరవ కీర్తన ఐదవ వచనం. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ కీర్తనలో మొదటి వచనంలో భక్తిహీనుల హృదయం హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ కీర్తనలో మనుషుల చెడుతనానికి ఒకటి నుంచి నాలుగు వచనాల్లో దేవుని కృపను చూపిస్తుంది. ఐదు నుంచి పది వచనాల్లో మధ్య ఉన్న భేదం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ లోకంలో అంతటా ఉన్న చీకటి, భ్రష్టత్వం, విపత్తుకు కొందరు దేవుణ్ణి దోషిగా ఎంచుతారు. ఇక్కడ ఆ దోషము నిజంగా ఎవరిదో మనము చక్కగా చూడగలం. దీనంతటికీ మూల కారణం దుర్మార్గులైన మనుషులే. అక్కడే అన్నాడు కదా మొదటి వచనంలో, వారి వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. ఈ భయభక్తులు అంటే ఏమిటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయముతో కూడిన గౌరవం.
దేవుని మహాత్యాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేనైనా చేయడానికి భయపడతారు. భయం. భయభక్తులు అంటే నాలుకను కాపాడుకోవడం, అబద్ధాలు, మోసం, సైతాను సంబంధమైనవి కావు. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపానికి పాపాలని గుర్తించి వాటికి లొంగిపోకుండా ఉంటారు. ఎప్పుడైతే దేవుని మాటలు, దేవుని ఆలోచనలు కలిగి ఉంటారో వారు దేవుని సన్నిధిలో నిత్యము వాళ్ళు దేవుని కృపను పొందుకుంటూ ఉంటారు. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది అని చెప్పి చూస్తుంటున్నాం. దుర్మార్గులు కీడు చేయాలని పన్నాగాలు పన్నుతారు. దేవుడు మంచినే కోరుతున్నాడు. ఆయన కృప ఆకాశము ఆకాశము అంతులేనిదిగా ఉంది. ఆకాశము అంతు లేనిదిగా ఉంది. మనం గమనించినట్లయితే యాభై ఏడవ కీర్తనలో ఇక్కడ మనం గమనించినట్లయితే యాభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ యాభై ఏడు తొమ్మిదవ వచనం, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నీ అనుగ్రహం ఆకాశాన్ని అంటేంత గొప్పదిగా ఉంది, నీ సత్యం మిన్నంటుతూ ఉంది. అందుకే నూట మూడవ కీర్తనలో కూడా మనం గమనించినట్లయితే పదకొండవ వచనంలో, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని చెప్పి చూస్తుంటున్నాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉంది.
పాపము ఎక్కడ విస్తరిస్తుందో అక్కడ కృప అపరిమితంగా విస్తరిస్తుంది. దేవుని సత్యము పాపిని శిక్షించాలని తలంచుచుండగా కృప ఆ శిక్షను ఆ శిక్ష భరించను అన్నట్లుగా మనం చూస్తాం. అయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనిస్తే ఎనిమిది తొమ్మిదిలో మీరు మన ప్రభువైన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అని చెప్పి చూస్తాం. ఆయన ఎంత కృపగలవాడో, ఆయన సత్యసంధత్వం ఎంత గొప్పదో, అంతేకాదు కానీ ఆ భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన కృప అంత అధికంగా ఉన్నది అని మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ Jesus Christ కృప ఎంత గొప్పదో వర్ణించటానికి కూడా మనకు శక్తి లేదు. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను అని చెప్పి ఆయన మన నిమిత్తము ఆయన మరణి మరణించినట్లుగా చూస్తాం. అంతేకాదు కానీ అంతేకాదు కానీ ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా మనం చూస్తాం. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా చూస్తే సత్యము మన మీద మోపిన శిక్ష క్రీస్తు భరించి మనకు శిక్ష లేకుండా చేసి కృపచేత రక్షించాడు. కేవలము ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప ద్వారానే మనం రక్షణ, మనకు రక్షణ, మనకు విమోచన కలిగింది. ఇక్కడ మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో కూడా ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో కూడా గమనిస్తే శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి మనకు పాపం ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన మన కొరకు మరణించినట్లుగా మనం చూస్తాం. దేవుడు తన సొంత కుమారుని సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను అని చెప్పి ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా మన కొరకు మరణము అనుభవించి మనము మరణము నిరర్ధకము చేసి మనకు నిత్య జీవం అనుగ్రహించాడు. మనకు నిత్య జీవం అనుగ్రహించాడు. అంతేకాదు కానీ అంతేకాదు కానీ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, మనము మేలుకొని ఉన్నను నిద్రపోవచ్చున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను, ఆయన మన కొరకు మృతి పొందెను అని చెప్పి. అంత మాత్రమే కాదు, తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో కూడా చూస్తే, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే ఏ క్రీ క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడి ఉన్నదని మనం గమనిస్తున్నాం. అంతేకాదు, తన కృపను బట్టి తన కృప తన కృపను బట్టి మనం రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆయన మనల్ని పిలిచాడు. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను అని చెప్పి చూస్తాం. కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము కలవాడని చెప్పి చూస్తాం. ధర్మశాస్త్రం అనుసరించుట వలన కా కానీ బంగారు సూత్రము పాటించుట వలన కానీ సత్క్రియలు చేయుట వలన కానీ రక్షణ లేక నిత్య జీవము కలుగదు. కేవలము కుమారుని యందు విశ్వాసముంచుట ద్వారానే నిత్య జీవము కలుగుతుంది. కుమారుడికి విధేయులు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది. దేవునికి ఆ ఉగ్ర ఆ యొక్క ఎవరైతే దేవుని మీద మరి ఆశ లేకుండా దేవుణ్ణి ఎరుగకుండా ఉంటారో ఉగ్రత కృమరించబడుతుంది.
దేవుని ఉగ్రత నిలిచి ఉన్నదనగా మానవుని పాపమును బట్టి ఉగ్రత క్రిందే ఉన్నాడు. క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా ఉగ్రత తొలగింపబడి నిత్య జీవము కలుగుతుంది. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు కానీ భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉందో దాన్ని బట్టి మనం స్తుతించాలి. ఆయన కృప అంత అధికంగా ఉంది కాబట్టి మనం స్తుతించాలి. ఆయన ధనవంతుడై ఉండి దరిద్రులమైనటువంటి మన కోసం ఆయన పరము నుండి భూలోకానికి దిగివచ్చి మన నిమిత్తమై తన్ను తాను సిలువకు అప్పగించుకొని సిలువలో ఆ బలియాగము చేయుట ద్వారా మనకు విడుదల విమోచన అనుగ్రహించినటువంటి అట్టి దేవుణ్ణి స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా గొప్ప దేవుడవు నాయన. అయా, ఆకాశం ఎంతో ఉన్నతమైనది. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు నాయన. దేవా, మీ కృప మీ కాపుదల కింద మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి మమ్మల్ని రక్షించి పోషించి విమోచించినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.